Hi friends, welcome back to our channel Taruni Silks. Kanchipattu sarees for sale ఇక్కడ. సో నేనైతే మా పాపని తీసుకొచ్చాను, తను నిద్రపోతుందంట.
ఆగమాగం ఎందుకు, లంచ్ చేస్తాను. మాదేవిని అడిగి బస్సుకు రండి, బస్సుకు రండి.
పడిన కష్టానికి మీకు తగిన ఫలితం దక్కాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, మీరు ఫ్యూచర్లో కూడా మా ప్రిన్సెస్ ఇలానే వాడుకుంటుండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
టూ వర్డ్స్ మాకు పెద్దవాళ్ళు బ్లెస్సింగ్స్ ఇవ్వండి. అందరికీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి పెద్దవాళ్ళు.
Good morning everyone. I'm Dr. Vijayarani, Ayurvedic physician and also Ayushman Arogya Mandir medical officer at Ayodhya Nagar Center, working as a government sector, National Health Schemes. ఇప్పుడు ఈ ప్రగతి digital mahila శక్తి లాగానే లాస్ట్ మంత్ మనకి నరేంద్ర మోడీ ఒక స్కీమ్ కూడా పెట్టారనమాట మహిళల కోసం ముఖ్యంగా. సో ఏంటంటే స్వస్థ నారి స్వాస్థ్య ఆరోగ్య సంరక్షణ అని పెట్టారు. సో దానికోసం మేము అప్పుడు ఒక 1 వీక్ క్యాంపెయిన్ కూడా కండక్ట్ చేసాం ఆల్ ఓవర్. మనకి కుషాయిగూడ పిహెచ్సి నుంచి వర్క్ చేస్తున్నాను నేను. సో ఆల్ ఓవర్ ఇండియాలో మొత్తం కూడా స్వస్థ నారి స్వాస్థ్య సంరక్షణ యోజన అనేసి ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేపించి ప్రతి ఉమెన్కి, అంటే ఎబోవ్ 30+ ఉన్న ఉమెన్స్ అందరికి కూడా అన్ని స్కానింగ్, అంటే every blood test and scannings కూడా. సో మనకి దగ్గర కుషాయిగూడలో మనకి breast screening and cancer cervical screening కూడా ఫ్రీ ఎక్విప్మెంట్ అవైలబుల్లో ఉంది. స్క్రీనింగ్ మాత్రమే చేస్తుంది అనమాట, మళ్ళీ అది ఇంకా పెద్దది కాదు. సో ఫస్ట్ అయితే మనకి బ్రెస్ట్ అండ్ క్యాన్సర్ స్క్రీనింగ్ అనేది ఇంపార్టెంట్ ఈ నవడేస్లో. సో కాబట్టి అక్కడ యూటిలైజేషన్ ఉంది. మీకు ఎవరన్నా కావాలి, అందరికీ కావాలి, నాట్ ఎవరన్నా. సో 30 అబవ్ పీపుల్ ఉమెన్స్ అందరికీ కూడా వాళ్ళ కోసం మేము ఆ రోజు అంటే అన్ని టెస్టులు చేసాము. అంటే బ్లడ్ టెస్ట్తో పాటు టీబీ టెస్ట్ చేసాము, స్క్రీనింగ్ టెస్ట్ చేసాము, అంటే స్కానింగ్స్, అబ్డామినల్ స్కానింగ్ చేసాము. సో ఇవన్నీ కూడా ఈ మధ్యలో ఏమైనా నాన్ కమ్యూనికబుల్ డిసార్డర్ అంటే కానీ డయాబెటిక్ కానీ ఇంకా సో మెనీ కాంప్లికేషన్ మన ఉమెన్స్ కూడా సఫర్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే మెంటల్గా కూడా సఫర్ అవుతున్నారు because of home stress, ఇట్లా ఫైనాన్షియల్ స్ట్రెస్, ఇవన్నీ చాలా స్ట్రెస్. సో దీనికోసం అని మాకు గవర్నమెంట్ నుంచి ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఉంది, ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. మేము రిలీజ్ చేస్తున్నాం. 1441 కాల్ చేస్తే ఎనీ టైం అవైలబుల్లో ఉండి మనకి ఏదైనా ఎలాంటి స్ట్రెస్ రిలేటెడ్ ఏమైనా మనకి ప్రాబ్లమ్స్ ఉన్నా లేదా ఒక షోల్డర్ కావాలి ఎట్ టైం మనకి ఆ మూమెంట్లో మనం డెసిషన్ తీసుకోవడానికి కూడా ఒక్కొక్కసారి ఎవరు ఉండరు. అలాంటి స్ట్రెస్ ఉన్నప్పుడు కూడా మనం ఆ నెంబర్కి కాల్ చేసి మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అది షేర్ చేసుకోవడానికి అక్కడ రెడీగా ఉంటుంది స్టాఫ్ అనమాట. అది కౌన్సిలింగ్ సెక్షన్ కింద ఉంటుంది. సో మహిళల కోసం మన నరేంద్ర మోడీ కూడా మంచి స్కీమ్ స్టార్ట్ చేశారు, అందరూ యూటిలైజ్ చేసుకున్నారు కూడా. ఇంకా స్కీమ్ రన్నింగ్ చేస్తున్నాము. ఆ రోజు ఎవ్రీ ట్యూస్డే అంటే మంగళవారం రోజున ఆరోగ్య మహిళ అనే ప్రోగ్రామ్ మన బిఎస్సి షెడ్యూల్లో కదా అన్ని మనకు ఆల్ ఓవర్ ఇండియాలో కూడా మా ఎవ్రీ ట్యూస్డే ఆరోగ్య మహిళ అనేది ఒకటి జరుగుతుంది స్కీమ్. బట్ ఎవరికి ఎక్కువ తెలియదు, ఎందుకంటే గవర్నమెంట్ సెక్టర్ వచ్చే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. సో ఆరోగ్య మహిళ అంటే మేము ఆ రోజు అన్ని టెస్టులు కూడా చేపిస్తాం, రిక్వైర్మెంట్ ఉన్నాయి అన్ని కూడా కౌన్సిలింగ్ కూడా ఇస్తాం. అంటే కొంతమంది తెలియకపోతే ఎలాంటి టెస్టులు చేసుకోవాలి, ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఏది తీసుకోకూడదు, అడల్ట్రేషన్ ఫుడ్ అయితే దేంట్లో ఉంటుంది, న్యాచురల్ ఫుడ్ ఎక్కడ అవైలబుల్ ఉంటుంది. సో ఇది కౌన్సిలింగ్ సెక్షన్, న్యూట్రిషన్ కిట్ కూడా అవైలబుల్ ఉంటుంది ఒకప్పుడు, బట్ ఇప్పుడు లేదు. అంటే దాంట్లో న్యూట్రిషన్ కిట్ ఉందని అప్పుడు ఇచ్చాము స్కీమ్లో ఉన్నప్పుడు కూడా. ఇంకా మీ digital mahila ఇంకా ఇంకా అభివృద్ధి చెందుతుంది.
ఇంకా ఇంకా అభివృద్ధి చెందుతూ ఇంకా సో మెనీ ట్రాన్స్ఫార్మ్ అవుతూ వాళ్ళ స్వయం కృషితో స్వయం సెల్ఫ్ ఫైనాన్షియల్ డెవలప్మెంట్ చేసుకోవాలని నేను కూడా సెల్ఫ్ యాజ్ ఏ డాక్టర్గా నేను నా ఫైనాన్షియల్ డెవలప్ చేసుకున్నాను. మీరందరూ అది మనకు ఒక కాన్ఫిడెంట్ లెవెల్ బిల్డప్ చేస్తుంది. ఎప్పుడైతే ఉమెన్ ఫైన్గా ఉంటుందో కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది ఎక్కువగా ఉంటుంది. So she can do anything. So కాబట్టి మీరందరూ కూడా మీ స్వశక్తితో మీరు మీ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ డెవలప్ చేసుకొని మీరందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా మీ మీ ప్రోడక్ట్ని సేల్ చేసుకుంటూ మీ ఏమంటారు ఇంకా మీ ఫైనాన్షియల్ డెవలప్ చేసుకొని హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను.
We have ఇక్కడ మీకు కంజెస్టెడ్గా ఉంటే you can use this facility just opposite library open area ఉన్నది. అక్కడ కూడా కొన్ని స్టాల్స్ పెట్టుకోవచ్చు. పెట్టుకుంటే ఏమవుతుందంటే కొంచెం పబ్లిసిటీ ఉంటుంది. సో అక్కడ ఏంటండి ఇది అంటే చెప్తారు, అంటే అటువైపు ఎక్కువ మూవ్మెంట్ ఉంటుంది. సో వాళ్ళు లేదంటే లోపల ఇంకొన్ని స్టాల్స్ ఉన్నాయని చెప్పొచ్చు. కాబట్టి మీకు కంజెస్టెడ్గా ఉంటే you can use that facility and we are not charging anything extra for that. So part of that
So thank you.
కాదు కాదు, కాదు, మీకు ట్రబులింగ్ కాదు.
Painting this not.
ఏంటి మేడం?
చూపించండి, పైకి చూపించండి.
ఒక్కసారి అందరూ వ్యాపారం అందరూ బాగా
మేడం వీడియో తీస్తున్నా.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కర్దం హేమమాధురి, Taruni Silks kanchipattu sarees. So ఇక్కడ exibition లో
ఏమేమి ఉన్నాయి మేడం మీ దగ్గర?
ప్రస్తుతానికి kanchipattu sarees సెమీ, ఇవి bridal semi 1 gram tissue sarees, అలాగే 3 పీస్ సెట్స్ ఉన్నాయి.
ఓకే, ఇవి కాస్ట్ ఎలా మేడం?
ఇవి 3200 అండి. ఇవి 4200.
ఓకే, దీని స్పెషాలిటీ ఏంటి మేడం ఈ శారీది?
స్పెషాలిటీ అంటే ఇది చాలా స్మూత్గా ఉంటుంది అండ్ కాస్ట్ కూడా మంచి రీజనబుల్ ప్రైజెస్కి వస్తాయి. మనకి వీవర్స్ దగ్గర నుంచి వస్తాయి కాబట్టి
ఓ, డైరెక్ట్ వీవర్స్ దగ్గర నుంచి అండి?
డైరెక్ట్ వీవర్స్ దగ్గర నుంచి వస్తాయి మనకి.
ఓకే
సో కలర్స్ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్స్లో మనకి అవైలబుల్గా ఉన్నాయి.
okay, silver and brown shade.
brown Shade ప్రతిదీ దేనికి అది unique and unique designs, unique borders.
Okay okay okay, బాగున్నాయి మేడం. ఇది ఇవేం శారీస్ మేడం ఇవి?
ఇవి టిష్యూ శారీస్, పట్టు టిష్యూ శారీస్. ఇవి 4200. దీంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయి.
ఏంటి మేడం ఈ శారీ స్పెషాలిటీ ఏంటి?
లైట్ వెయిట్ అండి.
ఓకే
అండ్ దేనికి అదే బార్డర్స్ కానీ డిజైన్ కానీ డిఫరెంట్ 3D print వస్తుంది.
ఓకే
అండ్ చిన్న బార్డర్స్ దీంట్లో స్పెషాలిటీ.
ఓకే, ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి మీ దగ్గర.
కలర్స్ ఉన్నాయి,
ఓకే, పేస్టల్ కలర్స్ కూడా ఉన్నాయి ఇక్కడ.
పేస్టల్ కలర్స్ ఉన్నాయి.
ఇవేంటి మేడం?
ఇవి 1 గ్రామ్ టిష్యూ శారీస్ అండి. రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి, 1550.
ఓకే
అన్ని పేస్టల్ కలర్స్లో ఉన్నాయి, మంచి బ్రైట్ కలర్స్లో కూడా ఉన్నాయి. బిగ్ బార్డర్స్, అలాగే వన్ సైడ్ స్మాల్ బార్డర్స్ అనేవి దీని స్పెషాలిటీ.
ఓకే ఓకే, ఇవి కూడా వీవర్స్ నుంచి ఏమన్నా మేడం?
ఇవన్నీ వీవర్స్ నుంచి వస్తాయి మనకి.
ఓకే, వైలెట్ షేడ్ కదండి కింద. అండ్ ఇవి 3 పీస్ సెట్స్ అండి.
ఇవి 3 పీస్ సెట్స్. ఇవి కాస్ట్ 390 రూపీస్ నుంచి మన దగ్గర స్టార్ట్ అండి.
వీటి కాస్ట్ స్టార్టింగ్ ఎంత నుంచి అండి? ఓకే,
390 రూపీస్, 390.
390 అండి ఇది. ఓకే,
సో అలా అని క్లాత్ అలా పాడవడం అలా ఏమి ఉండదు.
పాడవడం అది ఏమి ఉండదా?
కలర్ కూడా షేడ్ అయితే ఏమవ్వదు.
ఓకే
ఇవన్నీ 970, ఇది 799, ఇది 699.
ఓకే ఓకే ఓకే, సో స్టార్టింగ్ ప్రైస్ 350 నుంచి ఉన్నాయి.
3.
మాకు దూరం కావాలన్నా కొరియర్ చేస్తారా అండి? మీ దగ్గర ఉన్న ఫెసిలిటీస్ ఇంకా ఏమేమి ఉన్నాయి?
చేస్తామండి కొరియర్. మా దగ్గర కొరియర్ ఫెసిలిటీ ఉంది. అలాగే ఏమైనా బల్క్ ఆర్డర్స్ కావాలంటే కూడా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు.
ఓకే.
శారీస్ గురించి అయినా సరే.
మీ దగ్గర రీసెల్లింగ్ తీసుకొని చేసుకోవచ్చు అంటారా మేడం?
చేసుకోవచ్చండి.
Okay, thank you madam.
Thank you.